హాయ్ అండి, నమస్తే. నేను సరస్వతి తోట. ఈరోజు వ్లాగ్ వచ్చేసి దసరా నవరాత్రుల్లో ఫస్ట్ డే అండి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మార్నింగ్ ఫోర్ థర్టీకి అయితే లేచానండి. లేచి పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా గుమ్మాలు శుభ్రం చేసుకొని ఫ్రెష్ అయ్యి పూజకి సంబంధించినవన్నీ రెడీ చేసుకున్నానండి. ఇంకా కిచెన్లోకి వచ్చి నేను పసుపు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పసుపు ప్రిపేర్ చేసేది ఏంటమ్మా అనుకోవచ్చు మీరు. పసుపు నార్మల్ వాటర్ వేసి కలిపితే గుమ్మాలు అంత నీట్గా అయితే ఉండవండి. అదే మనం ఫ్రెష్గా ఉన్న పెరుగు వేసుకొని కలుపుకున్నామంటే చూడండి నా చేతికి ఏ కలర్లో ఉందో, పెయింట్ డబ్బాలోని ఎల్లో కలర్ ఎలా ఉంటుందో సేమ్ ఆ మాదిరియే ఉంది. చూసారు కదా ఎంత నిండుగా ఉందో పచ్చగా కూడా. గుమ్మాలు కూడా భలే ముద్దుగా ఉంటాయండి. నేను ఇంకా పసుపు కలుపుకున్న తర్వాత బయట ముగ్గు వేసి పసుపు కుంకాలు అయితే వేసుకున్నాను. చూడండి ఒకసారి ఎంట్రన్స్ వాల్ పైన నేను పసుపు అయితే వేసి అలాగే కుంకుమ బొట్లు అయితే స్వస్తిక్కు అలాగే ఓంకారం అయితే నేను గుర్తులైతే వేసుకున్నాను. ఎంత మంచి కలర్ ఉందో చూసారు కదండి. గడపకు కూడా పసుపు రాసి బొట్లు అయితే పెట్టేశాను. ఇంకా కిచెన్లోకి వచ్చి అమ్మవారి కోసం ప్రసాదం అయితే చేస్తున్నాను. ఫస్ట్ డే అయితే నేను బాలా త్రిపుర సుందరి దేవిని అయితే పూజించుకున్నానండి. ఆ అమ్మవారికి ఇష్టమైన ప్రసాదం వచ్చేసి కట్టపొంగలైతే చేస్తున్నాను. దానికోసం నేను వన్ అవర్ ముందే రేషన్ బియ్యం అయితే శుభ్రంగా వాష్ చేసి నానపెట్టుకున్నానండి. రేషన్ బియ్యం అని చెప్తున్నావు, ప్రసాదం ఏంటమ్మా అనుకోవచ్చు. నార్మల్ మనం తినే రైస్ కన్నా కూడా ఈ కట్టె పొంగల్కి వచ్చేసి రేషన్ బియ్యమే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. నార్మల్ రైస్ అయితే పొడి పొడిగా అయిద్ది అనమాట. ఈ రేషన్ బియ్యం అయితే మనం మెత్తగా ఉడికించుకుంటే గుజ్జు గుజ్జుగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద అయితే ఒక గిన్నె పెట్టుకొని వాటర్ అయితే వేసుకున్నాను. వాటర్ వేసుకొని సాల్ట్ అయితే వేసుకున్నానండి. సాల్ట్ వేసుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్న బియ్యం అయితే వేసేస్తున్నాను. బియ్యంని అయితే మనం మంటను లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని సిమ్ సిమ్లో పెట్టుకొని మనం చక్కగా కుక్ చేసుకోవాలండి. అప్పుడే స్లోగా పెట్టుకొని కుక్ చేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు వేరే స్టవ్ మీద నేను ప్యాన్ పెట్టుకొని అందులోకి బియ్యం ఏ కప్పుతో అయితే తీసుకున్నానో అదే కప్పుతో పెసరపప్పు అయితే తీసుకున్నాను. పెసరపప్పును అయితే మనం డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. మాడకుండా చూసుకోవాలండి. పెసరపప్పు మాడిందంటే ఫ్లేవర్ అస్సలు బాగోదు. మనం మంచిగా డ్రై రోస్ట్ చేసేసుకున్నామంటే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. డ్రై రోస్ట్ మాత్రమే చేయాలండి. మీ ఇంట్లో అమ్మవారి నవరాత్రులు ఎలా జరుపుకుంటున్నారండి? నేనైతే నాకు ఉన్నంతలో, తోచినంతలో, తెలిసినంతలో ఇలా అయితే జరుపుకుంటున్నానండి అమ్మవారి ప్రసాదాలు. కృష్ణమ్మ చిన్నపిల్ల అప్పటి నుంచి అయితే నేను ఇలాగా అమ్మవారి నవరాత్రులు చేయటం స్టార్ట్ చేశానండి. రైస్ అయితే మధ్యలో ఒకసారి చూశానండి, ఇప్పుడే కుక్ అవుతుందన్నమాట. ఇప్పుడు డ్రై రోస్ట్ అయిన పెసరపప్పు తీసుకొచ్చి మనం ఒకసారిగా వేసుకోవాలండి. వేసి కలుపుకొని మూత పెట్టి మంటను లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని సిమ్లోనే ఉడికించుకోవాలి. అప్పుడే మెత్తగా అయితే కుక్ అవుతుంది. వాటర్ మధ్యలో మనకి అవసరం అయితే వాడుకోవచ్చండి. ఇంత వాటరే వాడాలనేం లేదు. ఇంకా అన్నం అయితే కుక్ అయిందండి. ఇప్పుడు నేను పోపు అయితే పెడుతున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని పొయ్యి మీద బాండి పెట్టుకొని నేను హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఆవు నెయ్యి అయితే వాడానండి. అమ్మవారికి ప్రసాదానికి ఆవు నెయ్యి మాత్రమే వాడాలి, నార్మల్ నెయ్యి కాదండి. నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత పచ్చిమిర్చి, అలాగే సన్నగా గ్రేట్ చేసుకున్న అల్లం తురుము, జీడిపప్పు, జీలకర్ర, మిరియాలు అయితే వేసుకున్నానండి. మూడు రెమ్మల కరివేపాకు కూడా వేసుకున్నాను. జీడిపప్పు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అల్లం తురుము వేసాను ఎందుకంటే పంటి కింద పడకుండా ఫ్లేవర్ అనేది భలే తెలుస్తుందండి. అదే అల్లం ఫ్లేవరు ముక్కలుగా కట్ చేసామంటే అల్లంని మనం పంటి కింద పడ్డప్పుడు ఆ ఫ్లేవర్ని పిల్లలు తట్టుకోలేరండి. మంట అని పూర్తిగా తినటమే పక్కన పెట్టేస్తారు. అందుకనే అల్లంని అయితే నేను సన్నగా గ్రేట్ చేసి వేసుకున్నాను. ఆ నెయ్యిలో కూడా అల్లం ఫ్లేవరు, జీలకర్ర ఫ్లేవరు, మిరియాలు కూడా కొంచెం క్రష్ చేసి వేసానండి. వీటన్నిటి ఫ్లేవర్ అనేది మంచిగా అబ్జర్వ్ చేసుకొని టేస్ట్ అనేది మరింత పెరిగిద్ది అనమాట. ప్రసాదం అయితే చాలా అంటే చాలా బాగుందంటండి. నిజంగా మా సైడ్ అయితే ఈ ప్రసాదం కొత్తగా తింటున్నారనమాట. మేమైతే మేము వెళ్ళే గుడి దగ్గర ఇదే ప్రసాదం పెడతారండి. మాకు అలవాటు అనమాట. టేస్ట్ బాగుంటుంది, ఇంట్రెస్ట్గా తింటాము. ఇంకా ఇప్పుడైతే ఇటు సైడ్ వాళ్ళకి పెడితే కొత్తగా ఫీల్ అవుతున్నారు. టేస్ట్ అయితే చాలా బాగుంది, ఎలా చేసావని కూడా అడిగారండి. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. ప్రసాదం అమ్మవారికి కూడా బాగా నచ్చే ఉంటుందండి, ఎందుకంటే చాలా బాగుందంట. ఎంతోమందికి వంట చేసే వంట మాస్టర్ మా ఇంటికి వస్తే ప్రసాదం పెట్టానండి. బాగా చేసావక్క, నెయ్యి బాగా వేసినట్టున్నావు, జీడిపప్పులు వేసావు, టేస్ట్ బాగుంది అని అన్నారండి. వేల మందికి వంట చేస్తాడండి నిజంగా ఆ వంట మాస్టరు. వాళ్ళు మెచ్చుకోవటంలో ఇంకా మనకు అంతకన్నా హ్యాపీ ఏం కావాలండి. అమ్మవారికి ఖచ్చితంగా నచ్చిద్ది కదా. నచ్చి అమ్మవారు టేస్ట్ చేసినందు మాత్రమే ఆ వంట అనేది అంత అద్భుతంగా అనేది రెడీ అయింది. ప్రసాదం అయితే రెడీ అయిందండి. ఇంకా నేను మొత్తం కలిపేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నానండి. ఇంకా పూజ ఎలా చేసుకున్నానో చూపిస్తాను. మాకు ఎక్కువగా మందార పువ్వులు అయితే చెట్టుకు అందుబాటులో ఉంటాయండి. ఇంకా ఈ పువ్వులతోనే నేను ఎక్కువగా పూజిస్తాను. ఇంకా చేలున్నప్పుడైతే నేను ఇంకా మల్లెపూలు, జాజి పూలు, కాగడాలు అలా మాలలు కట్టి వేసేదాన్ని. ఇప్పుడైతే మాకు పూల తోటలు లేవు కాబట్టి మందార పూలు అందుబాటులో ఎక్కువగా ఉంటాయి అన్నమాట. మా చెట్టుకు కానీ పక్కన వాళ్ళ చెట్టుకు కానీ. ఇంక వాటిని తెంపుకొచ్చి నేను పూజ అయితే చేసుకుంటాను. పూజ చేసుకున్న తర్వాత ప్రసాదం చూపిస్తున్నాను చూడండి. మొన్న చేసిన ఆవు పేడ పిడకలతో అయితే నేను సాంబ్రాణి ధూపం అయితే వేసుకుంటున్నానండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది నిజంగా. ఈరోజు పూజ అయితే ఫస్ట్ డే పూజ అయితే నేను ఇలా చేసుకున్నాను. అమ్మవారిని అయితే నేను పసుపు ముద్దగా చేసుకున్నాను, చూశారు కదా. కుంకుమార్చన కూడా చేసుకున్నానండి. ఇంకా పూజ కంప్లీట్ అయిన తర్వాత నేను వర్కులు స్టార్ట్ చేయడానికి అయితే వచ్చానండి. మరి పూజ చేసుకుంటున్నానని చెప్పేసి ఖాళీగా కూర్చుంటే పనులు అయితే అవ్వవు కదండి. ఇంకా నేను వర్క్లు అయితే స్టార్ట్ చేశాను. బ్యాలెన్స్గా ఉన్న వర్క్ అయితే ఈ రోజుతో కంప్లీట్ అయిపోయిందండి. ఈరోజు నేను కట్టుకున్న శారీ వచ్చేసి సెవెన్ ఇయర్స్ బ్యాక్ అండి. యశ్వితమ్మ పుట్టక ముందుదండి ఈ శారీ అయితే. ఈ శారీని ఈ బ్లౌజ్ అనేది ఒకటే అనమాట. కాంట్రాస్ట్గా ఎప్పుడైతే ట్రెండింగ్లో ఉన్నాయో అప్పటి శారీ అనమాట. చూడండి, కలర్ డిఫరెన్స్ అనేది చాలా తెలుస్తుంది. ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. ఆ బ్లౌజ్ నచ్చి నేను ఆ శారీ తీసుకున్నాను. యశ్వితమ్మ పుట్టిన తర్వాత తనని ఎత్తుకోవటానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. వేరే చీరలు గుచ్చుకుంటాయని చెప్పేసి ఈ ఈ శారీ అయితే నేను సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. ఇంకా నేనైతే థ్రెడ్స్ అయితే మిగిలిపోతాయి కదండి వర్క్ వేసే టైంలో, వాటిని అయితే కట్ చేసుకుంటూ పాలు తాగుతున్నానండి. ఈ తొమ్మిది రోజులు టిఫిన్ చేయను, అన్నం తినను, పాలు, జావా, ఫ్రూట్స్ అయితే తీసుకుంటాను. అందుకని చెప్పేసి పాలు తాగుతున్నానండి. మరీ ఓవర్ యాక్షన్ చేయమాకు, పాలు తాగుతూ కూడా వీడియో చేయాలా అని అయితే అనుకోకండి. వర్క్ వేస్తూనే ఇంకా నేను తినటం ఏదైనా చేయాలన్నమాట. ఇంకా ఇప్పుడు తినట్లేదు కాబట్టి తాగటం, పాలు తాగుతూ ఇంకా వర్క్లు అయితే వేస్తున్నానండి. తాగటం అయిపోయిందండి, ఇంకా పక్కన పెట్టేశాను. వర్క్లు అనేవి ఫినిషింగ్ ఎలా వస్తుంది అనేది నేను చూసుకుంటున్నాను. దారాలు ఎక్కడైనా తుంపులు ఉంటే వాటిని కట్ చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇంకేంటండి విశేషాలు? అమ్మవారికి పూజ మీరు ఎలా చేసుకుంటున్నారు? నేనైతే ఇలా చేసుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోలో కలుస్తాను. బాయ్.